రష్యాపై పోరులో పైచేయి సాధించడానికి ఉక్రెయిన్ అతివలు యుద్ధక్షేత్రంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. వాలంటీర్లుగా యాంటీ డ్రోన్ బృందాల్లో చేరుతున్నారు. ఆయుధాలను చేతపట్టి తమ ప్రాంతంలోకి వచ్చిన రష్యా డ్రోన్ల అంతు చూస్తూ ఉక్రెయిన్కు రక్షణ గోడగా మహిళలు మారారు. మరికొందరు గాయపడిన సైనికులకు స్వచ్ఛందంగా చికిత్స అందిస్తూ పుట్టినగడ్డపై అభిమానాన్ని చాటుకుంటున్నారు.
రష్యా ప్రయోగించే డ్రోన్లను అడ్డుకునేందుకు ఐదుగురు మహిళలతో కూడిన బృందాలను ఉక్రెయిన్ సైన్యం ప్రారంభించింది. ఆసక్తి ఉండి స్వచ్ఛందంగా ముందుకొస్తున్న మహిళలను వాలంటీర్లుగా ఎంపిక చేసి వారికి తగిన యుద్ధ మెలకువలను నేర్పుతుంది. యాంటీ డ్రోన్ స్క్వాడ్ గా మారిన ఆ బృందం తమ పరిధిలో డ్రోన్ అలారం మోగిన వెంటనే ఆయుధాలతో మార్గ మధ్యంలోనే శత్రు డ్రోన్లను నేలకూల్చడమే కర్తవ్యంగా పెట్టుకుంది. తమ కుటుంబ సభ్యులు ప్రశాంతంగా నిద్రపోవడానికి తాము ఆయుధాలు చేతపట్టినట్లు మహిళలు చెప్పారు. రష్యా డ్రోన్లను అడ్డుకునే ఈ మొబైల్ బృందాల్లో ఇటీవల మహిళల సంఖ్య పెరుగుతున్నట్లు వెల్లడించారు. ఉక్రెయిన్లోని బుచా నగరంలో ఇటీవల సుమారు డెబ్బై మంది మహిళలు యాంటీ డ్రోన్ బృందాల్లో చేరినట్లు స్థానిక అధికారులు తెలిపారు. అన్ని రంగాలకు చెందిన మహిళలు ఈ బృందాల్లో ఉన్నారని, వారిలో కొంతమంది గాయపడిన సైనికులకు చికిత్స అందిస్తూ సేవలందిస్తున్నట్లు తెలిపారు. డ్రోన్ యూనిట్ రాత్రంతా వారికి కేటాయించిన ప్రాంతంలో పహారా కాస్తుందని, మరికొందరు రష్యా డ్రోన్ల రాకను గమనించి హెచ్చరించేందుకు పనిచేస్తున్నారని చెప్పారు. ప్రతి ఆదివారం యుద్ధ వైద్యపరమైన మెలకువలను వాలంటీర్లుగా చేరిన మహిళలకు నేర్పిస్తున్నట్లు స్థానిక అధికారులు తెలిపారు. రష్యాపై పోరులో పాల్గొనేందుకు ఉక్రెయిన్ సైన్యంలో యువకులు భారీ సంఖ్యలో చేరడంతో వారి ప్రత్యామ్నాయ స్థానాలను మహిళలు భర్తీ చేస్తున్నారు.